పోలీసులు పక్షపాత ధోరణి అవలంబిస్తూ తనతో పాటు తన కార్యకర్తలను అక్రమంగా అరెస్టు చేశారని ఒంగోలు శాసనసభ్యులు బాలినేని శ్రీనివాసరెడ్డి అన్నారు. ఒంగోలు ఒకటవ పట్టణ పోలీస్ స్టేషన్ వద్ద బాలినేని మీడియాతో మాట్లాడారు. ఇటీవల సమతానగర్లో జరిగిన గొడవను ఉద్దేశించి అదేవిధంగా రిమ్స్ వద్ద జరిగిన సంఘటనను కలిపి కేసులు నమోదు చేశారని, తనపై కేసు నమోదు చేశారని బాలినేని అన్నారు. అక్కడ జరిగిన సంఘటనను పూర్తిగా అధ్యయనం చేయకుండా మాట్లాడుతున్నారన్నారు. తెలుగుదేశం పార్టీ మాజీ ఎమ్మెల్యే, ప్రస్తుత టీడీపీ అభ్యర్థి దామచర్ల జనార్దన్ తన అనుచరులతో ఎస్పీ కార్యాలయం వద్దకు వెళ్లి అక్కడ ధర్నా చేసి రిమ్స్ వద్దకు చేరుకున్నారని, మా కార్యకర్తలను రక్షించుకునే దానికోసం మేం కూడా రిమ్స్ వద్దకు రావడం జరిగిందన్నారు. దామచర్ల జనార్దన్ మహిళలను అడ్డం పెట్టుకుని రాజకీయం చేస్తున్నారన్నారు. ఇరవై రోజుల సమయం ఉంది, నన్ను నా కుమారుణ్ణి ఒంగోలులో లేకుండా చేస్తారని మాట్లాడుతుంటే పోలీసులు వీడియో క్యాసెట్ చూసి కూడా ఎందుకు అతనిపై చర్యలు తీసుకోలేదన్నారు. త్వరలోనే అందరి విషయాలు వెల్లడిస్తానన్నారు. బాలినేని శ్రీనివాసరెడ్డి వెంట గొర్రెపాటి శ్రీనివాసరావు, అక్కిరెడ్డి కార్పొరేటర్లు ఉన్నారు. బాలినేని శ్రీనివాసరెడ్డి అరెస్టు సమాచారం తెలుసుకున్న అభిమానులు, కార్యకర్తలు ఒకటో పట్టణ పోలీస్ స్టేషన్ వద్దకు పెద్ద ఎత్తున తరలివచ్చారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసు బలగాలను దించారు.
ఏకుంజాను నాలుగు గంటల నుంచి వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలు మీద మరి టీడీపీ వాళ్ళ మీద కూడా కేసులు పెట్టారు అని చెప్పారు. అటు పెట్టారు ఇటు పెట్టారు అని చెప్పారు. ఇవాళ నాలుగు గంటలకి వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలు ఇళ్ళకి పోయి పిల్లలు లేకపోతే వాళ్ళ వాళ్ళ పేరెంట్స్ని కూడా ఇబ్బంది పెట్టి గందరగోళం చేసి చేసి నాకు ఇన్ఫర్మేషన్ రాగానే కేసు పెట్టారన్నారు. ఆ కేసులో నేను కూడా నా పేరు కూడా ఉంది అని చెప్పిన్నారు. సో వాళ్ళందరినీ కూడా పెట్టినారు కదా, నన్ను కూడా అరెస్ట్ చేయండి అని చెప్పి చెప్పాను. నా పేరు మీద కూడా ఉంది, నన్ను కూడా అరెస్ట్ చేయండి, మా కార్యకర్తలని అరెస్ట్ చేస్తున్నారు, మనం కూడా చేయమని చెప్పి నేను ఈరోజు స్టేషన్కి వచ్చి కూర్చున్నాను. మరి దానికి సంబంధించిన కేసు నాన్ బెయిలబుల్ కేసు, దాన్ని కూడా మేజిస్ట్రేట్ దగ్గర పెట్టాలని చెప్పి స్టేషన్ ఫార్టీ వన్ నోటీస్ ఇచ్చి పంపించాల్సిన కేసుని మళ్ళీ ఆడ మేజిస్ట్రేట్ దగ్గర పెట్టాలని చెప్పి ఆలోచన చేశారు. దానికి నేను ఒప్పుకోలేదు. నేను హై హైకోర్టు కన్నా పోయి దాని మీద చేస్తానని చెప్పి చెప్పాను. ఒకటి నాలుగు నాలుగు గంటలకి మా మే మా పార్టీ కార్యకర్తల మీద చేశారు. మరి తెలుగుదేశం వాళ్ళకి నేను వచ్చి కూర్చున్న తర్వాత ఇక్కడ స్టేషన్కి వచ్చి కూర్చున్న తర్వాత ఓహో తెలుగుదేశం వాళ్ళు అరెస్ట్ చేయలేదు కదా అని చెప్పి అప్పుడు వాళ్ళు ఇళ్ళకి పోయారు. ఏం జరుగుతుంది ఇక్కడ? మరి ఏం జరుగుతుంది ఇక్కడ మాకు అర్థం కావటంలే. కొల్లుడయ్యారా?
దేనికి ఇది? ఇప్పుడు ఉన్న ఎస్పీని మార్పించారు. మరి బీజేపీ అలయన్స్ తోటి ఈ రకంగా ఎస్పీని పంపించుకొని ఈ రకంగా అరెస్ట్ చేసేదానికి ప్రయత్నం చేయటం ఎంతవరకు సబబం ఒక ఒకటి అడుగుతా ఉన్నా. నేను ఇంకా రెండు ప్రశ్నలు అడుగుతా ఉన్నా. ఫస్ట్ జరిగిన ఇన్సిడెంట్ ఒకటి. ఫస్ట్ జరిగిన ఇన్సిడెంట్ ఎక్కడ? సుజాత నగర్, మన సమతా నగర్లో అపార్ట్మెంట్లో జరిగిన ఇన్సిడెంట్లో ఏం జరిగింది అక్కడ? మా కోడలు, మన కార్యకర్తలు అంతా మహిళలే ఎక్కువ ఉన్నారు అక్కడ. అక్కడ పోయి ప్రచారానికి నిమిత్తం పోతే గేట్లేసి తలుపేసి
ఎవడు అసలు కేబుల్ లాగుతున్నాడు? ఎవడాడు?
తలుపేసి మా దగ్గరికి రావటం లేదు అన్నారు.
ఏ ఎవడాడు కేబుల్ లాగుతున్నాడు?
సరే, వాళ్ళ ఇంటికి పోతే సరిపోతుంది, పక్కింటికి కూడా పోకూడదని చెప్పి అడ్డం పడ్డారు. అప్పటికి మా కో మా కోడళ్ళు కిందకు వచ్చేసి పోతుంటే ఒక అక్కడ వాలంటీరు వాలంటీరు ఒక ఆమె వాలంటీరు రిటైర్ రిజైన్ చేసినటువంటి వాలంటీరు, she a pregnant అమ్మాయిని పలు రకాలుగా దూషించి దూషించి బయటికి నెట్టారు.
కాల్ తీయన్న టేబుల్ మీద ఏంటో కెమెరా కింద జరుగుతుంది.
నెట్టిన తర్వాత కిందకు వచ్చిన తర్వాత మా కోడలికి చెప్తే ఎందుకు ఇలా చేస్తున్నారని చెప్పి మళ్ళీ పోయి మా కోడలు పోయి, ఏమో మా వల్ల తప్పేమన్నా అయితే సారీ అమ్మా అని మా పార్టీ వాళ్ళ తరఫున పోయి చెప్తే మా కోడల్ని విపరీతంగా దూషించి చెప్పుకోలేని పరిస్థితి. తర్వాత నాకు తర్వాత తెలిసింది, వీళ్ళందరూ మా కోడలు కూడా చెప్పలేదు నాకు ఏం జరిగిందనేది. వీళ్ళందరూ చెప్తే చూస్తే నిజంగా ఎందుకు ఈ రాజకీయం చేస్తున్నావు అనిపిస్తూ ఉంది. దానికి ఏం మాట్లాడతాడు నిన్న జనార్దను? నీచుడా, ఏం మాట్లాడతావు నువ్వు? ఏం మాట్లాడతావు? ఆడవాళ్ళు ఆడవాళ్ళని మా కుటుంబాన్ని అడ్డం పెట్టుకొని రాజకీయం చేస్తావా? సిగ్గులేదా నీకు? ఏం మాట్లాడుతున్నావు? అంత కర్మ మా పట్టింది, ఐదు సార్లు ఎమ్మెల్యేగా అయ్యాను, అంత కర్మ నాకు పట్టింది, నా కుటుంబాన్ని బయట వేసుకుంటావా? అప్పుడు చెప్పుకోలేని నీకు చెప్పలేదు నేను. నువ్వు చేసిన కార్యక్రమం ఏం? ఆ మనిషి, ఆ ఆడ మనిషి ఎవరైతే ఇది చేసిందో తర్వాత వాళ్ళ అమ్మాయి మాట్లాడిన భాష చూసారా? ఉంది కదా వీడియో. ఏం మాట్లాడింది? ఇదే మాట మాట్లాడింది. వైఎస్ఆర్పీ నా కొడకలారా, కొడకలారా ఏం మాట్లాడుతుంది? ఆ మాట్లాడుతున్నా అంటుంది బూతులు మాట బయటికే ఆమె జనార్దన్ పక్కన ఉండి ఆమె అంతలా మాట్లాడుతుంటే మా కోడలు మాట్లాడలేదని చెప్పి ఎలా మాట్లాడుతున్నావు నువ్వు? సిగ్గులేదా నీకు? నేను రాజకీయ మా కుటుంబాన్ని రోడ్డు మీద వేసుకుంటావా? ఎంత దుర్మార్గంగా ఆ భాష ఏంది, ఆ దుర్మార్గం ఏంది అంటే ఓపెన్గానే అంతలా తిడుతుందంటే ఎవరు లేనప్పుడు మా కోడల్ని తిట్టలేదని నువ్వు ఎట్లా మాట్లాడుతున్నావు?
నువ్వు రా మా మా ఆడవాళ్ళు పెట్టుకు రాజకీయం చేసావు. నేను ఏం మాట్లాడుతున్నావు? నీచ నీచంగా మాట్లాడుతున్నావు, సిగ్గుండాలా నీకు? అంటే ఆ రోజు ఏం మాట్లాడాడు? ఆ రోజు ఏం మాట్లాడు? ఎస్పీ గారు సరే రెస్పాన్స్ ఇవ్వకపోతే ఇళ్ళ పోయి కొడతాడంట. ఈయనొక్కడే మగోడు, ఇళ్ళ పోయి కొట్టే మగోడు. నా ఆ రోజు హాస్పిటల్ జరిగితే మీ ఇంట్లో పిల్లలు లేరా, మీ ఇంట్లో వాళ్ళు లేరా, ఇంటికి వచ్చి కొడతాను, మా ఇంటికి వచ్చి వాడు కొడతాడంట. ఎంత ప్రజలు గమనించాలి ఇంత దుర్మార్గం. నేను ముప్పై ఏళ్ళ నుంచి రాజకీయం చేశా, ఒక్కరి మీద ఇబ్బంది పెట్టలా. నువ్వు ఈ రకంగా మా కుటుంబాన్ని మామూలు గురించి కించపరిచి మాట్లాడుతూ ఉన్నావు, నీచంగా మాట్లాడుతూ ఉన్నావు. వాటిని ఒక ఫోర్ ట్వంటీ ముండా కొడుకుని నువ్వు పక్కన కూర్చోబెట్టుకొని ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు, అయినా ఓచుకొని కూర్చున్నా. మా కోడల మీద మా మా కుటుంబం మీద చేయేసావు, ఎంతవరకు ఊరుకుంటాం? దేనికైనా ఒక హద్దు ఉండాలా? నేను అడుగుతా ఉన్నా ఎస్పీ గారిని, ఈరోజు అడుగుతా ఉన్నా, మీ ఎస్పీ ఆఫీస్కి వచ్చి ధర్నా చేస్తే అంటే రేపు మేము ఎవరైనా ఎస్పీ ఆఫీస్కి వచ్చి ధర్నా చేయొచ్చా చెప్పండి? మీ ఎస్పీ ఆఫీస్కి వస్తే కేసు లేదు. ఆమె అంత నీచంగా మాట్లాడితే ఆమె మీద లేదు. వాళ్ళ హస్బెండ్ ఒక పోలీస్ కానిస్టేబుల్, ఆ పోలీస్ కానిస్టేబుల్ ఈ రోజుకి పిలిపిలా, విచారించలా. ఏమి ఏం చేస్తున్నావు
నీచ రాజకీయాలకు ప్రజలే బుద్ధి చెప్పాలి.
అని నీచ రాజకీయాలకి నువ్వు సపోర్ట్ చేస్తున్నావా? ఎస్పీ గారిని అడుగుతున్నా నేను, చెప్పండి. ఏ ఎందుకు వాళ్ళు పిలవలేదు? ఆ కానిస్టేబుల్ని ఎందుకు పిలవలేదు? నీచంగా అంత దుర్భాషలాడుతున్న ఆమెని వాళ్ళ హస్బెండ్ కానిస్టేబుల్ అయితే ఆ మాత్రం చర్యలు తీసుకోలేరా? మేము మా వాళ్ళు ఎవరైనా కనపడితే వాడు రిమూవ్ ఫ్రమ్ సర్వీస్. ఈ కలెక్టర్ గారు కూడా ఏంది ఇది అంటే ఎలక్షన్ కమిషన్లో అధికార పార్టీ వ్యతిరేకంగా చేస్తే వీళ్ళు చాలా అధికారులు చాలా పద్ధతిగా ఉన్నారు, చాలా బాగున్నారని చెప్పేదానిక ఇది చేస్తున్నారు. మేము ఆర్పీలు ముగ్గురు ఆర్పీలు ఆమెతోటి తిరిగితే మేము ఫోటోలు పంపించి పది రోజులు అయింది, ఇంతమటికి యాక్షన్ తీసుకోవాలి కలెక్టరు. ఏం జరుగుతుంది ఇక్కడ అంటే ఎలక్షన్ కమిషన్ ఏమైనా అంటారని చెప్పి అధికార పార్టీ వాళ్ళకి వ్యతిరేకంగా చేస్తే ఎలక్షన్ కమిషన్ సపోర్ట్ చేస్తుంది అన్నట్టుగా మా చేస్తున్నారు వీళ్ళు. ఈ ఎలక్షన్ కమిషన్ గారు కూడా ఇది గమనించాలా, ఎలక్షన్ కమిషన్ ఇది గమనించాలా. ఇక్కడ ఏం జరుగుతుందంటే టోటల్గా అధికార పార్టీ వాళ్ళని టార్గెట్ చేస్తున్నారు ఈ అధికారులు. ఈ రకంగా ఇంత దుర్మార్గంగా ఏం మాట్లాడతావు నువ్వు? జరిగిపోయింది. ఒకవేళ నేనైతే అతని ప్లేస్లో ఉంటే నేను చెప్తున్నాను, దేవుడు సాక్ష్యం చెప్తున్నా, సాయిబాబా సాక్ష్యం చెప్తున్నా, నేను అతని ప్లేస్లో ఉంటే తప్పు చేసి మా వాళ్ళు తప్పు చేశారని చెప్పి క్షమాపణ చెప్పేవాడిని. అతని ప్లేస్లో ఉంటే నీ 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 కూతుర్ని వాళ్ళ రకంగా మాట్లాడితే నీకు ఎలా ఉంటుంది? నా కూతురు అయితే నా కోడలు అయితే ఒకటి కదా, నాకు మా ఫ్యామిలీ గురించి మంచిగా మాట్లాడితే ఎట్లా ఉంటుంది నాకు? ఏ నీ కూతురు మాట్లాడితే ఊరుకుంటావా? దానికి మళ్ళా అంటే మా మా కుటుంబాన్ని రోడ్డు మీద చేసుకుంటావా? ఏం దుర్మార్గం ఇది? ఏం మాట్లాడతావు? నీచ ప్రాజ మాట్లాడతావు, సిగ్గు లేకుండా మాట్లాడుతున్నావు.
ఏ ఎంతవరకు ఏం న్యాయం ఇది? ఎంత దుర్మార్గంగా చేస్తా ఉన్నావు అసలు? గతంలో ఆరు సార్లు ఎలక్షన్ చేశాను, ఎవరితోటి నాకు అవతల నిలబడినవాడు ఎవడు కూడా మమ్మల్ని కామెంట్ చేసేవాడు కాదు. ఏదో ఎలక్షన్ చేసుకునేవాళ్ళు. ప్రతిసారి నీచంగా మాట్లాడి ఇచ్చేస్తావు, ప్రతిసారి రెచ్చగొడతావు, ఇచ్చేస్తావు. వాళ్ళు అంతలామన రెచ్చిపోయి అంతలా మాట్లాడుతుంటే నువ్వు నువ్వు ఏం చేస్తున్నావు తెలుసా? మీ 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 సామాజిక వర్గానికి అన్యాయం చేస్తున్నావు, అది గుర్తుపెట్టుకో. అది జరుగుతుంది చెప్పు, అది తెలుసుకోండి. అనవసరంగా నన్ను రెచ్చగొట్టుకుంటున్నావు. ప్రజలన్నీ కూడా గమనిస్తూ ఉన్నారు. మరి వాళ్ళే బుద్ధి చెప్తారు. నువ్వు ఈ రకంగా ఈ రకంగా పొద్దు గూకులు నీచాది నీచంగా మీడియా ఉంది అని చెప్పి, మీకు మీడియా ఉందని చెప్పి ఇష్టం వచ్చినట్టు మాట్లాడటం మంచి పద్ధతి కాదు. ఒకటే చెప్తా ఉన్నాం, కార్యకర్తల కోసం నేను ఏమేం చేస్తాను. ఈరోజు ఇప్పుడు గంటలో మళ్ళీ పంపించేస్తామన్నారు. మరి ఫార్టీ వన్ నోటీసులు ఇచ్చి పంపించేస్తామని చెప్పిన తర్వాత నేను బయటకు వచ్చాను. వాళ్ళు ధర్నా చేసిన దగ్గర మరి అక్కడ జరిగినటువంటి ఇష్యూలో ఇంత మటుకి ఎందుకు ఎంక్వైరీ చేయలేదు? ఇంత మటుకి ఆ కానిస్టేబుల్ని ఎందుకు పిలవలేదు? ఏం జరుగుతుంది ఇక్కడ? వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలు ఎల్లో నాలుగు గంటలకు వస్తారా? తెలుగుదేశం కార్యకర్తలు పెట్టినట్టు వాళ్ళ మీద ఇప్పుడు ఏడింటికి పోతారా? అంటే మా మమ్మల్ని మేము వచ్చి నేను వచ్చి కూర్చు స్టేషన్లో కూర్చుని అని చెప్పి అప్పుడు పంపిస్తారా? ఏం అన్యాయం ఇది? ఎంతవరకు న్యాయం? ఒకసారి ఆలోచించాల్సి, ప్రజలు కూడా దీని మీద ఆలోచించాలి.